నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు శ్రీశైలం గారు. ఆయనతో మాట్లాడి ఈ జూన్ రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల యొక్క రాశి ఫలాలు ఎలా ఉన్నాయనేది తెలుసుకుందాం. నమస్తే గురూజీ గారు.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు ఈ జూన్ నెలలో మీ మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
చూద్దామండి, మన జానకిరామ్ని అడిగి చూద్దాం.
ఓకే.
జూన్ నెల జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశుల్లో మూడవ రాశి మిథున రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూడు జానకిరామ్. మిథున రాశి జాతక బలం ఎలా ఉంది చూడు. మిథున రాశి జాతకంలో చెప్పాలంటే మాత్రం ఆంజనేయ స్వామి వచ్చిండి వారి పేరు మీద, విష్ణు ఈశ్వర్ బ్రహ్మ వచ్చిండ్రు, అలాగే రాఘవేంద్ర స్వామి వచ్చిండు వారి జాతకంలో. ముఖ్యంగా సంజీవిని పర్వతం ఎత్తుకొస్తున్న ఆంజనేయ స్వామి వచ్చిండు. మిథున రాశి వారి పేరు మీద ఈ నెల చాలా వరకు మాత్రం బాధ్యతలు ఉంటాయండి. ఆ బాధ్యతలు వారు నెరవేరే అవకాశం ఉంటుంది, నెరవేర్చుకునే అవకాశం ఉంటుంది, అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది, ధనయోగం ఉంటుంది వారి పేరు మీద. ముఖ్యంగా చేసే వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ కొన్నాళ్ళ నుంచి పడుతున్న ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ఇక వివాహ విషయంలో మాత్రం కొద్దిపాటి ఇబ్బందులు ఉంటాయి వారి పేరు మీద. అంటే వారు వివాహం చేసుకోవడమే కాదు, ఏమైనా వారి కుటుంబ సభ్యులది కానీ, దగ్గర సంబంధం ఉన్న వారిది కానీ, రిలేషన్ వారిది కానీ కళ్యాణం చేయాలనుకుంటే కొన్ని ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి వారి జాతకంలో. ముఖ్యంగా మాత్రం నిరుద్యోగులకు మాత్రం శుభవార్తలు వినే అవకాశం చాలా తక్కువ శాతం ఉంటుందండి. కానీ మాత్రం రాష్ట్రపరంగా ఉద్యోగాలు మాత్రం కలిసి వస్తాయి, కేంద్రపరంగా మాత్రం ఉద్యోగాలు కలిసి రావండి.
ఓకే
ఇక విద్యార్థుల విషయంలో వస్తే మాత్రం తిరుగుండదు, వారి పేరు మీద కలిసి వస్తుంది. కానీ కళాకారులకు మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది వారి జాతక బలానికి. నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, గీత గీత రచయిత రాసేవారు కావచ్చు, గాయని గాయకులు కావచ్చు. కానీ మాత్రం అందరికీ లక్ష్మీప్రద యోగం ఉంటుంది. కానీ మాత్రం పేరు సంపాదించుకునే యోగం ఉంటుంది వారి జాతక బలానికి. కానీ దశమ స్థానంలో శని ఉందండి వారికి. దశమ స్థానంలో శని అంటే వారికి ఎంత వివేకం ఉన్నా, అదృష్టం ఉన్నా, ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత ధైర్యం ఉన్నా కానీ ఆటంకాలు తప్పవు. మరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా రెస్ట్ అనేది ఉండదు ఈ నెల వారికి. చాలా వరకు ఇబ్బందులు, చిక్కులు ఉంటాయండి. రెస్ట్ అనేది ఉండవు వారి జాతక బలానికి.
ఓకే
నమ్మిన వారు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. ఈ మిథున రాశి వారు సామాన్యంగా ఎవరిని నమ్మరు. నమ్మితే మాత్రం చాలా లోతుగా నమ్ముతారండి.
ఓకే
నమ్మిన వారు మోసం చేసే అవకాశాలు ఉన్నాయి వారికి. మోసం చేయరు, వాళ్ళని ఏదైనా కొన్ని పనులకు వాళ్ళ సొంత పనులకు వాడుకుంటారు. ఈ పనికి మాత్రం లేట్ చేస్తారు, వాళ్ళకు మోసం అనిపిస్తుంది.
దాని నుంచి బయటపడడానికి మరి పరిష్కారం ఏంటి గురుగారు?
దాని నుంచి బయటపడడానికి పరిష్కార మార్గం ఏం లేదండి. కాకపోతే ఇంకోసారి ఎవరు ఎంతవరకు నమ్మాలో అంతవరకు నమ్మితేనే వారికి మంచిది.
ఓకే.
మనుషుల స్వభావానికి మనం ఏం చేయలేం.
ఇప్పుడు నడుస్తున్న కాలంలో మాత్రం తొంభై శాతం మాత్రం చాలా వరకు యూజ్ అండ్ త్రో పాలసీ ఉంటారండి మనుషులు. దగ్గర వాళ్ళైనా దూరం అయినా అయిన వాళ్ళైనా కాని వాళ్ళైనా, బయట వాళ్ళైనా కొద్దిగా నయం ఉంటుంది, కానీ అయిన వాళ్ళైతే చాలా ఇబ్బంది పెడతారు. వాళ్ళని మనం అనలేము, అనిపించుకోలేము.
అవునవును.
బయట వాళ్ళనన్నా రెండు మాటలు అనొచ్చు, అనకూడ అనకు దూరమన్నా ఉండొచ్చు. ఈ రాశి వారి జాతకంలో చూడ చూడాలంటే ముఖ్యంగా కళ్యాణమైన వారికి మాత్రం భార్యాభర్తల విరోధాలు తప్పవండి. అంటే పెద్దగా ఏం కావు, మనస్పర్ధలు వస్తాయి.
ఓకే.
వారి మాట వీరికి నచ్చదు, వీరి మాట వారికి నచ్చదు. ఇద్దరు బాగుంటే మూడో వారు నాసొంటి వారు వచ్చి లేనిపోని చిక్కులు ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే విదేశాన్ని యోగ బలంలో చూడాలంటే మాత్రం కలిసి వస్తుంది, కానీ ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్నవారికి అయితే మాత్రం అద్భుతమైన యోగం ఉంటుంది, కానీ మాత్రం వీరికి తలకు మించిన భారం బాధ్యతలు పడతాయండి రాజకీయ రంగంలో ఉన్నవారు.
ఓకే.
ముఖ్యంగా ఈ రాశి వారి జ్యోతిష బలంలో మాత్రం భూమి, ల్యాండ్, రియల్ ఎస్టేట్ రంగం వారికి మాత్రం చాలా వరకు కలిసి వస్తుంది, కానీ మాత్రం గవర్నమెంట్ పరంగా కావచ్చు లేదా ప్రైవేట్ పరంగా కావచ్చు ఇబ్బందులు వస్తాయి వారికి.
ఓకే.
కొత్తగా వ్యాపారం చేయాలనుకునే వారు మాత్రం వీరి జాతకంలో నవంబర్ నెల మొదలు పెడితే మంచిది, అంటే ఆ రంగంలో, రియల్ ఎస్టేట్ రంగంలో. ఇంకా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు, చేతబడి ఏం లేదు, కానీ నరఘోష ఎక్కువ ఉంది. ఈ నరఘోష నివారణకు మాత్రం లక్ష్మీ నరసింహస్వామిని పూజ చేయడం మంచిది.
ఓకే.
అంటే ఆ స్వామి సగం సింహం అవతారం ఉంటుంది, మృగం అవతారం ఉంటుంది, కొందరు నరమానవుడు అవతారం ఉంటుంది. కాబట్టి లక్ష్మీ నరసింహస్వామిని పూజ చేయడం మంచిది. ఇది అందరికీ కుదరదండి ఈ రాశి వారికి.
ఓకే. దానికి పూజకి ఏమైనా స్పెసిఫిక్ ఇలాంటి ఇలానే చేయాలి అని ఏమైనా ఉందా?
అంటే ఆరుద్ర నక్షత్రం వారు సుదర్శన యాగం చేయాలండి. ఆరుద్ర నక్షత్రం ఉంటుంది కదా, శివుడు పుట్టిన నక్షత్రం, సుదర్శన యాగం చేయాలి. అలా మనం చేయలేమంత స్తోమత లేదనుకుంటే మామూలుగా కూడా చేయొచ్చు.
ఓకే.
వారం వారం లక్ష్మీనరసింహస్వామి గుడికి వెళ్ళొచ్చు, వారానికి కానీ లేదా కుదరకపోతే నెలకు కానీ లేదా సంవత్సరానికి రెండు సార్లు కానీ వెళ్ళొచ్చు, చాలా మంచిది. రెండవది పౌర్ణమి ఘడియలో వెళ్ళటం మంచిది. వైశాఖ పౌర్ణమి రోజు స్వాతి నక్షత్రంలో లక్ష్మీనరసింహస్వామి పుట్టినరోజు, ఆ ఘడియలో పోవాలి.
ఓకే.
కానీ ఆ ఘడియ వెళ్ళిపోయింది, నెక్స్ట్ టైం వెళ్ళినా ఏం పర్వాలేదు. అని ఆరుద్ర నక్షత్రం శివుడి నక్షత్రం, శివుడు పుట్టిన నక్షత్రం అది. ఆరుద్ర నక్షత్రం కాడ శివకేశవులకు భేదం లేదు. ఎక్కడ విష్ణు గుడి ఉంటుందో అక్కడ శివుడి గుడి ఉంటుంది, ఎక్కడ శివుడి గుడి ఉంటుందో అక్కడ మీరు జాతక బలంలో చూడాలంటే మాత్రం శివునికి కూడా మాత్రం అభిషేకం చేయడం చాలా వరకు మంచిది. మీరు ఖచ్చితంగా వీరు జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం లక్కీ నెంబర్ తొమ్మిది వస్తుందండి, ఐదు వస్తుందండి. వ్యాపారస్తులకు ఐదు కలిసి వస్తుంది, ఉద్యోగస్తులకు తొమ్మిది కలిసి వస్తుంది.
ఓకే.
కానీ ముఖ్యంగా వాహన విషయంలో కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆకస్మిక ప్రయాణాలు ఎక్కువ ఉంటాయి వీరి పేరు మీద. కరెంటు విషయంలో, డ్రైవింగ్ విషయంలో, మూడోది వాటర్ విషయంలో, నాలుగోది మాత్రం టైం టేబుల్ ప్రకారం తినకపోవడం, నిద్రపోకపోవడం, ఈ విషయంలో మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి ఈ రాశి వారికి.
ఓకే.
కానీ గురుబలం, రాహుబలం, కేతుబలం ఉంది. శని బలం బాగలేదు, దశమ స్థానంలో ఉంది. దశమ స్థానంలో అంటే ఒక మనిషి పది రకాలుగా ఆలోచించే తీరు ఉంటుంది ఈ రాశి వారికి. కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం జెండాపై కపిరాదు ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. పెద్దగా పూజ చేయాల్సిన అవసరం ఏముండదండి. రామరామ జయ రామరామ శ్రీరామ రక్ష సర్వజగరక్ష అనే వాక్యం మీరు నోటి అంట ఉండాలి. ఇది అందరికీ తెలిసిందే, కానీ మాత్రం కొందరు పాటిస్తారు, కొందరు పాటించరు. కానీ రాశి వారి జాతకంలో చెప్పాలంటే స్త్రీలకు మాత్రం అద్భుతంగా ఉంటుందండి. వివాహం చేసుకోవాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది.
ఓకే.
హఠాత్గా మాత్రం చేసుకుంటే కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదంటారు పెద్దలు. చేసుకుంటే మాత్రం ఇబ్బందులు పడతారండి. నవంబర్ నెల వరకు సెటిల్ కారు, గొడవలు వస్తూనే ఉంటాయి.
ఓకే.
కళ్యాణ ఘడే చెప్పలేమండి,
అంటే ఈ జూన్ నెలలో అసలు కళ్యాణం అనేది పెట్టుకోవద్దు అంటున్నారు ఈ రాశి వాళ్ళు.
పెట్టుకోదంట అనట్లేదండి. కళ్యాణం యోగ బలం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది.
ఓకే.
ఈ ముహూర్తంలో మేము పెట్టినాం, అందరినీ పిలిచినాం, ఆల్రెడీ మాట్లాడుకున్నాం, చేసినాం అని అందరూ ఒకటైతే వీళ్ళు ఏం చేస్తారు, చేసుకుంటారు. కానీ బాగుండదు, ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు పోవడానికి వీరికి వీరి జాతక బలానికి ఓపిక పట్టడం మంచిది. వేరే పూజలు అవసరం ఏం లేదు వీరి జాతక బలానికి. చేసే పూజలు ఎలాగో చేస్తూనే ఉంటాం, మనమైనా మీరైనా ఎవరైనా ఏదో ఒక దేవుడిని మొక్కుతూనే ఉంటాం, పూజలు చేస్తూనే ఉంటాం. కానీ ఈ నివారణకు మాత్రం ఖచ్చితంగా వీరు నవంబర్ నెల వరకు ఉప ఒక ఓపికగా ఉండాలి. ఆరు నెలలు, నవంబర్ నెల అంటే ఐదు నెలలు. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం క్రీడాకారులు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ముఖ్యంగా వీరి జాతక బలానికి పొలం తగాదలు కానీ, భూమి తగాదలు కానీ, లేదా ఇల్లు తగాదలు కానీ, స్థానం మారవటం కానీ ఇలాంటివి ఉంటే మాత్రం వాళ్ళు వాయిదా వేసుకోవడం మంచిది, లేదా రాజీ చేసుకోవడం మంచిది. కానీ మాత్రం చాలా వరకు మాత్రం మొండి పట్టుదల చేస్తే నష్టపోయే అవకాశం ఉందండి.
ఓకే.
ముఖ్యంగా ఈ రాశి వారికి రాఘవేంద్ర స్వామి కూడా వచ్చిండు కాబట్టి వీలైతే మాత్రం రా మంత్రాలయం రాఘవేంద్ర స్వామికి దర్శనం చేయడం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.